Hello friends, welcome back to our channel. Nenu me sumajagadeesh. అందరు ఎలా ఉన్నారు? ఇప్పుడు వీడియో ఏంటంటే, ఈరోజు మా నాన్న వస్తున్నాడు అనమాట మా ఇంటికి. మా నాన్న ఒక్కడే వస్తున్నాడు, అమ్మ రావట్లేదు అనమాట. నాన్న ఇప్పుడే గుడివాడలో దిగారంట. ఇంకా గేట్ దగ్గర నేను మా చెర్రీ వెయిట్ చేస్తున్నాము, ఎప్పుడు వస్తారా అని చెప్పేసి నేను చెర్రీ గేట్ దగ్గరే వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇంకా వీడియోని ఎవరైనా కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేయండి. అలాగే ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వీడియోని లైక్ చేయడం మర్చిపోతున్నారు, ఒకసారి వీడియోని లైక్ చేసేసేయండి. మా చెర్రీకి పాపం చూడండి దెబ్బ ఎంత గట్టిగా తగిలిందో, ఇంకా తగ్గలేదు.
ఎన్నిసార్లు చెప్తావు మా వీడియోలు ఇన్స్టాగ్రామ్ ఇన్స్టాగ్రామ్లో అన్నిట్లో పెట్టాను.
మా మా చెర్రీ ఇలా చెప్తుంటే నా పరువు తీస్తున్నామని చెప్తున్నాడు.
పద్దాన్
ఇప్పుడు మా చెర్రీ చాలా హ్యాపీగా ఉన్నాడు. ఎందుకో ఎందుకురా చెర్రీ?
హెలికాప్టర్ హెలికాప్టర్ కొన్నారు మా తాత.
తాతయ్య అమ్మమ్మ?
తాత తాతయ్య డబ్బులే కయ్యి.
తాతయ్య కొన్నాడా? సరేలే. చెర్రీ అంట హెలికాప్టర్ కొనమని అడిగాడు వాళ్ళ తాతయ్య. ఇప్పుడు హెలికాప్టర్ కొన్నారంట, తీసుకొస్తున్నారు. అందుకోసం బయట గేటు దగ్గరే ఎదురు చూస్తున్నాడు అనమాట. పొద్దున్నుంచి ఎప్పుడెప్పుడు వస్తారా అని ఎదురు చూస్తూ ఉన్నాడు. ఫైనల్గా మా నాన్న వచ్చేస్తున్నాడు అనమాట. వాడికి కావాల్సినవి తీసుకొస్తున్నాడు. చూస్తాను మా అమ్మ ఏమేమి పంపించిందో కూడా చూపిస్తాను వీడియోలో. మాస్టర్ స్కూల్కి వెళ్ళిపోయారు. అండ్ చెర్రీ రేపు నుంచి స్కూల్కి వెళ్ళిపోతాడు అనమాట. చెర్రీకి కూడా స్కూల్ ఓపెన్ అయిపోతుంది. నాన్న కోసం ఎదురు వెళ్తున్నాను అనమాట. రోడ్డు మీద నడుచుకుంటూ ఎదురు వెళ్తున్నాను. బరువు ఉందని ఫోన్ చేస్తే వెళ్తున్నాను రోడ్డు మీదకి. చెర్రీ తాతయ్య వచ్చేసాడు, వచ్చేసాడు తాతయ్య.
బాగా తగిలిందమ్మా.
అదిగో మరి నిన్నట మరి నిన్నట రమ్మన్నారు కానీ చూడు ఎంత దెబ్బ తగిలిందో.
ఎట్లా పడ్డమ్మా?
సైకిల్ మీద నుంచి పడ్డాడు, మో చేతులకి ఇగో చేతులకి ఒళ్ళంతా బొక్కలు పడిపోయింది. ముందు తాతయ్యకి వాటర్ వాటర్ తాగుతాడు. ఇప్పుడు నీ బొమ్మ చూసుకోవాలేంటి? తీసుకో నీ బొమ్మ తీసుకో. అదే ఏది
మొన్న మొన్న అమెజాన్లో ఇలాంటిదే చూసింది.
మెల్లగా. ఏ అమ్మాయి అమ్మాయి క్లిప్పులు కూడా కొంది అమ్మమ్మ. ఓపెన్ చేస్తా.
అమెజాన్లో ఇలాంటిదే చూసింది.
అది వచ్చేదా మా అబ్బాయి నిద్ర పట్ల కదా.
ఏదమ్మా ఎట్లా తీయాలి ఇది?
నేను తీస్తా ఉండు.
ఇది నొక్కితే పైకి వెళ్ళిపోయిందమ్మా.
నొక్కితేనే వెళ్ళిపోయిందా?
లెక్క ఇది నొక్కింది ఇక్కడ.
ఇదిగో ఇది అనుకుంటా.
ఇదే ఏదో చిన్నదంట ఇది.
ఏంటి ఒకసారి
ఆహా
ఇది నొక్కితే పైకి వెళ్ళిపోయి ఇటు తిరుగుతుంది. మొన్న దీనికి మళ్ళీ తిరిగి వస్తుంది. రోలు పెట్టిందే అదే వదిలిపెట్టు.
వామ్మో, ఫ్యాను తగిలింది. ముందు బటన్ నొక్కాలి.
ఇదా?
లైట్ వెలిగిందా?
ఆహా, లైట్ ఎలా
మనం రోజు బొమ్మలు బటన్ నొక్కుతావు కదమ్మా, అలాగే
లైట్ ఎలాట్లే.
అది కాదు ఇది.
తాతయ్య నొక్కుతాడు ఇవ్వు.
జాగ్రత్త నువ్వేమో.
నీకొచ్చు, పెద్ద తాతయ్య చదువుతున్నావు. చెర్రీ ఇదిగో ఇది ఇది ఇట్లా అనాలి పైకి.
నువ్వను
పట్టుకో,
వదిలిపెట్టు వదిలిపెట్టు.
వదిలే వదిలే. ఓర్రే సూపర్ తిరుగుతుంది చెర్రీ.
అదిగో అదిగో
కింద ల్యాండ్ అయ్యి మళ్ళీ వెళ్తుంది చెర్రీ.
ఇదిగో ఇదిగో అదిగో అదిగో పైకి లేచింది. పైకి పైకి అదిగో
చెర్రీ సూపర్ ఉంది.
దానికదే వెళ్తుంది.
ఒర్రే
అయ్యో
ఒరే పట్టుకొచ్చిందేమో వెళ్ళి శాన్వి.
అయ్యో
చెర్రీ వెళ్ళి ఆడుకో. తూనేకి తిరిగినట్టు తిరుగుతుందిరా. బాగుందా లేదా బొమ్మ?
బాగుంది.
అదిగో.
అమ్మమ్మ ఫోన్ చేసి thank you చెప్పు. అది తూ తూనేకి తిరిగినట్టు తిరుగుతుంది. శాన్వి నీ చుట్టూనే తిరుగుతుంది. శాన్వి భలే తిరుగుతుంది రోయ్. నచ్చిందా? ఎన్నిసార్లు ఎగరేస్తే ఎగరేస్తానే ఉంటావా? మన దగ్గరికి వస్తుంది శాన్వి.
ఇంకా శాన్వి కోసం అయితే ఈ బటర్ఫ్లైస్ పంపించింది అనమాట అమ్మ. భలే ఉన్నాయి కదా క్యూట్గా చూడటానికి. ఇంకా శాన్వి కోసం అయితే కొన్ని బుడ్డీలు తీసుకొచ్చిందనమాట. అవి చూస్తుంది శాన్వి. చిన్నప్పుడు వీటితో భలే ఆడుకునే వాళ్ళము, వంట చేస్తున్నట్టు ఆకులు కోసి అందులో వేసి అదే వంటలాగా చేసేవాళ్ళం కదా, అవన్నీ గుర్తుకొచ్చాయి నాకు.
చెర్రీ ఇదేమో బుట్ట. ఫస్ట్ ఈ బుట్ట తీసుకుని కూరగాయలు తేవాలి. తర్వాత చాకేది కట్ చేసి
నేను స్టవ్ ఆన్ ఒకసారి ఆగు. నేను ఒక వేపుడు చేస్తా. వేపుడు
ఏ దాంట్లో వేస్తావు, చీ మళ్ళీ అవి తినకూడదు.
తింటాం కాదులే
శాన్వి కప్పు ఏది? ఇదిగో కప్పు, కప్పు కప్పు. టీ తాగుతావా? పాలు టీ బాగున్నాయా?
అమ్మా,
నువ్వేంటి చెర్రీ ఆ పనులు?
మీకు కూడా ఇస్తాడే
ఇదేంటి బాక్స్లో? అమ్మాయి చూడు కప్పులో వేస్తుంది.
వేపుడు. అమ్మ నేను వేపుడు చేస్తున్నా.
ఇంకేమున్నాయి? గ్లాసు డ్రింక్ పోసుకోవడానికి, ఇంకా ప్లేట్లు తినటానికి, ఇంకేమున్నాయి? దీని మీద మూత పెట్టాలి చెర్రీ.
అమ్మా దీని మీద కాదనుకుంటా. తింటున్న యాక్షన్ చేయండి మీరు.
నువ్వే తిను ప్లేట్లో, నువ్వే తిను.
మరి తింట నేను నేను తింటాలే తర్వాత. మీరు
వీటిలో పెట్టి తినాలేంటి? సరే తిందాం.
తిను. బాగుందా
బుట్టలో బుట్టలో వేస్తుంది చెర్రీ.
అమ్మ? ఎప్పుడు బాగుందా
అమ్మాయి బుట్టలో వేస్తుంది.
అమ్మ? ఎప్పుడు బాగుందా?
సూపర్ ఉంది. నువ్వు ఆడపిల్లవా వంట చేస్తున్నావు?
నీకంత
నాకు అనుకుంటా గాజులు. అమ్మాయి సైజా నా సైజా? మట్టివేనా చూడటానికి ఎలా ఉన్నాయి? ఎవరి అమ్మాయి కాశీలో తీసుకొచ్చింది.
మన
నువ్వు ఇది వేసుకోవచ్చు బయట. ఈ అమ్మాయికి నానా ఇంకేటేదో ఉంది బుడ్డిది గిన్నె. ఇదేంటో మరి వాటర్. అమ్మమ్మ ఫోన్ చేసి అడగాలి.
ఓసారి
ఒకసారి ఒకసారి అక్కడ కూర్చో కింద తీద్దాం. గోధుమ పిండి ప్యాకెట్ పంపించింది అమ్మమ్మ. అమ్మమ్మ వాళ్ళకి రేషన్లో ఇస్తారు కదా ఎక్కువ, మనం ఎక్కువ చపాతీలు చేస్తాంగా, సో ఇంట్లో ఎక్స్ట్రా ఉంటే పంపించింది అనమాట అమ్మమ్మ. ఇది కరివేపాకు, మన చెట్టు కరివేపాకు చెట్టు
అయిపోయినాయిగా.
వచ్చి ఫోన్ చేయమన్నా నిన్ను.
బుజ్జిపిన్నా అమ్మమ్మ దూచి కూడా పంపించింది రో చెట్టు కరివేపాకు.
దూచంటే దూచంటే ఏంటి మా?
ఇంకా ఇది కూడా గోధుమ పిండి, రెండు గోధుమ మొన్నే గోధుమ పిండి అయిపోయింది. ఇప్పుడు ఇప్పుడు యూజ్ చేసుకోవచ్చు, చక్క రెండు నెలలు వచ్చేస్తుంది.
రెండు నెలలు కాదు, మూడు నెలలు కూడా ఉండదు. ఒక్క
చట్నీకి శనక్కాయ పప్పులు.
ఛీ, శనక్కాయ పప్పులతో ఎవరైనా చట్నీ చేస్తారు అసలు?
మరి ఆటితోనే చేసేది.
ఇది గుచ్చుకుంటుందమ్మ.
ఇంకా బుడ్డి బుడ్డి ప్లేట్లు, మన ఇంట్లో బుడ్డి బుడ్డి ప్లేట్లు, కూరలు తుడిచి పెట్టుకునే ప్లేట్లు లేకపోతే అమ్మమ్మ పంపించింది అనుకుంటా కొత్తవి ప్లేట్లు.
ఇది
ఇడ్లీ చేసుకునే గెరిట
ఎంత ఎందుకు అంటులు అంటులు పెరుగుతానుక ఏంటి?
మహా బుడ్డి బుడ్డి ప్లేట్లు లేవమ్మ, ఇంత బుడ్డి బుడ్డి, అందుకే పంపించింది అమ్మమ్మ. అమ్మ ఇంట్లో ఉన్నాయిగా పంపి. ఇంకా ఆఫ్ చేయకు.
నేను
పచ్చడి
ఆవకాయ
అద్దుగు ఆల్రెడీ నూనె కారుతుంది రోయ్ పచ్చడి.
ఆవకాయ ఆవకాయనా? షి ఆవకాయ పొద్దానికి ఆవకాయనమ్మా.
ఇంకా ఇట్లా ఇది చూపించు.
టమాటా ఏం పంపిరా?
టమాటా మన ఇంట్లోనే ఉంది, అమ్మమ్మ పట్టింది. ఇదిగో ఇక్కడ చూపించు. పైకెత్తు.
కొన్ని ఉమా తింటా
మినప్పప్పు ఏంటి తినకూడదు ఇవి.
తినొచ్చు.
ఈ టిఫిన్ వేసుకోవడం అని పిండి వేసుకుని తినాలి. మన పొలంలో నాన్న, ఈ మన పొలంలో కదా మినువులు, మన పొలంలో అయ్యే కదా, మన పొలంలో అయ్యే చెర్రీ. టిఫిన్ వేసుకుని తిందాం.
సూపర్ ఉన్నాయి.
ఇంకా నాన్న వస్తూ వస్తూ తీసుకొచ్చినవి అనమాట. మినప్పప్పు టిఫిన్ వేసుకోవడానికి, ఇంకా చట్నీలోకి పల్లీలు, గోధుమ పిండి ప్యాకెట్లు, కరివేపాకు, పచ్చడి ఇవన్నీ పంపించింది. నాన్న వచ్చేసాడు.
ఎగిరింది అది, ఎగరలేదే.
అది బటర్ఫ్లై. తన్వి పొడుగా నాన్న. అమ్మో
సరే, ల్యాప్టాప్ ఛార్జింగ్ పెట్టేస్తా.
ఉండు, దానికి చూపి వాకు.
ఉమ్.
అది చూసేసింది, చూసేసింది, వచ్చేస్తుంది.
ఉమ్. ఉమ్.
ఇంకా తర్వాత ఈవినింగ్ బయటకు వచ్చాం అనమాట. Cherry school opening next day, so అందుకోసం ఫస్ట్ టైం ఫీజు కడటానికి చెర్రీ వాళ్ళ స్కూల్ దగ్గరికి అయితే వచ్చేసాను అనమాట. ఆల్రెడీ మన బుక్స్ తీసుకున్నాము, ఆ రోజు ఫీజు పే చేయలేదు. ఇంక ఈ రోజు వచ్చి ఫీజు కట్టాము. ఇంక ఇక్కడ హాస్టల్ ఉంది కాబట్టి చెర్రీ వాళ్ళ స్కూల్లో చాలామంది హాస్టల్లో జాయిన్ చేస్తున్నారు వచ్చి. పాపం ఎలా ఉంటారో ఏమో కానీ ఇంకా ఫీజు అయితే కట్టేసి వెళ్తూ ఉన్నాం అనమాట. ఫస్ట్ టర్మ్ వచ్చేసి థర్టీన్ థౌజండ్ కట్టించుకున్నారు ఈరోజు. ఇది ఫస్ట్ టర్మ్ అంట. ఇంకా తర్వాత వాడికి మొన్న లంచ్ క్యారేజ్ బ్యాగ్ తీసుకోలేదు, ఆ బ్యాగు తీసుకుని ఇంకా మార్కెట్కి వెళ్ళి కూరగాయలు అయితే తీసుకుని వస్తూ వస్తూ మాస్టర్ వాళ్ళ స్కూల్లో మొక్కల్ని నాటమన్నారంట. ఎంతమంది పిల్లలు జాయిన్ అయితే అన్ని మొక్కలు నాటమంటే ఇంకా ఆ మొక్కలు తీసుకోవడానికి ఇక్కడ నర్సరీ దగ్గర అయితే ఆగామన్నమాట. ఇది గైస్, వీడియో నచ్చితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.